ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు ఐపోలవరం మండలంలో ఘనంగా నిర్వహించారు. మండల పరిధిలోని పాత ఇంజనీరింగ్ పోలీస్ స్టేషన్ ఎదురుగా గల వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల convener Pinnamaraju Venkatapathiraju, Z P T C Mudunuri Satish Raju, M P P Morta Rani Miriam Jyothi బృందం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన సేవలను పలువురు వక్తలు కొనియాడారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా మరి పాత ఇంజరం గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహానికి మరి పూలమాలలు వేసి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి పద్నాలుగు పంచాయతీలు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి చిరస్థాయిగా నిలబడ్డ ఉన్నాడు అంటే అది ఒక్క రై వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వర్తిస్తుంది. ఎందుకంటే పూర్తిగా పోవటం అనేది గ్యారంటీ అది ఉంటుంది. కానీ ప్రజల్లో ఎప్పుడు కూడా ఉండే మనిషి ఆయన చేసిన కార్యక్రమాల వల్ల మరి ఈవేళ స్థిరస్థాయిగా మరి ఆయన పోయి పదిహేను సంవత్సరాలు అయినా కూడా ఇవాళ పేదవాడి ప్రతి గుండెలో కూడా ఉన్నటువంటి వ్యక్తి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఎన్నో కార్యక్రమాలు పేదవాళ్ళ కోసం ఎన్నో సంక్షేమ పథకాలు, రైతు ఇవాళ రైతు దినోత్సవం కూడా మరి రైతు పక్షాన ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మాత్రమే. అటు రాజశేఖర రెడ్డి గారు అవ్వచ్చు, మొన్న పరిపాలించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అవ్వచ్చు, ఎప్పుడూ రైతు సంక్షేమం కావాలని కోరుకుంటూ ఉన్నటువంటి వ్యక్తులు వైఎస్ రాజశేఖర రెడ్డి. ప్రతి వాడు పేద పేదోడు చదువుకోవాలన్నా, పేదోడు ఆరోగ్యంగా ఉండాలన్నా, అభివృద్ధి
మన అందరికీ నమస్కారం. మరి ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా మరి పాత ఇంజనీరింగ్ గ్రామంలో మన మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు హాజరైనందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం ఎలాగో రాజశేఖర రెడ్డి ముందు రాజశేఖర రెడ్డి తర్వాత అన్నట్టుగా ఆయన పరిపాలన మనం చూసాం. అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళని ఈ దేశానికి సాటి చెప్పిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు చాలామంది నాయకులు పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. కానీ ఈరోజు ప్రజల హృదయాల్లో ఈ రోజు వరకు చిరస్మరణీయంగా నిలిచిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఎంతమంది నాయకులు వచ్చినా ఆయన ఆదర్శంగా తీసుకుని పనిచేయాలి తప్ప అంతకుముందు గతంలో చేసిన పరిపాలనకి ఈరోజు రాజశేఖర రెడ్డి తర్వాత పరిపాలన మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు పేదవాడికి ఇల్లు కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, చదువు కావాలన్నా ఈ మూడు కూడా చాలా భారమైన పరిస్థితులు. ఆయన పాదయాత్ర చేసి ఈరోజు ఆ మూడింటిని కూడా ఉచితం చేస్తూ ఈరోజు ప్రతి పేదవాడికి ఇప్పుడు ఇంజనీరింగ్ చదవాలంటే చాలా కష్టమైన పరిస్థితులు రాజశేఖర రెడ్డి ముందు. ఆయన వచ్చిన తర్వాత ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు కట్టించారు. ఈరోజు ఈరోజు చదువుకునే వాళ్ళు తక్కువైపోయారు తప్ప కాలేజీలకి ఏమీ లోటు లేదు. ఈరోజు ప్రతి ఒక్కడు చదువుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసిన ఆ ఫలాలు ఈరోజు మన అందరం కూడా అందుకుంటూ ఉన్నాం. అలాగే ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి బాటలో నడుస్తూ గత ఐదు సంవత్సరాలు కూడా మరి ఎంత ఎలా పరిపాలన చేశారో మనం చూసాం. ఈరోజు ఎంతోమందికి ఇల్లు స్థలాలు ఇవ్వగలిగాడు. నాన్నగారు ఇల్లు కట్టిస్తే పేదవాడికి స్థలం లేకపోతే ఇల్లు ఎలా కట్టుకుంటారనే ఉద్దేశంతో ముప్పై లక్షల మందికి ఇల్లు స్థలాలు ఇచ్చి ఈరోజు పేదవాడు ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో ఇంటి స్థలాలు, ఇంటి కోరికను కూడా నెరవేర్చిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు
డెబ్బై ఆరవ వైఎస్ఆర్ జయంతి సందర్భంగా మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, బడుగు బలహీన వర్గాలకి ఎలా ఉందో అపర భగీరథుడిగా పనిచేసి, సీఎం అంటే ఎలా పనిచేయాలో దానికి మార్గదర్శిగా పనిచేసి, అలాగే తన పుత్రుడైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం పరిపాలన ఏంటో చూసి ఇప్పుడు చేస్తున్న కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తుంటే మనం చూస్తా ఉన్నాం. ఆయన ఆదర్శంగా తీసుకుని, ఆయన ఆయన తండ్రి గారు ఆదర్శంగా తీసుకుని రైతులకేంటి, బడుగు బలహీన వర్గాలకేంటి వారు చేసిన కృషిని మనం గణనీయంగా ఈ రోజున జయంతి చేసుకుంటున్నామంటే పద్నాలుగు పంచాయతీలో వచ్చి ఇక్కడ చేసుకుని ఇంత ఆనందంగా ఉన్నామంటే వారు చేసిన పనులు, వాళ్ళు చేసిన కార్యాలు ఈ రోజు మనం మర్చిపోకుండా వివరించుకుంటున్నాం అంటే అలాంటి మహనీయుని స్మరించుకోవటం చాలా గొప్పదని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ వైఎస్ఆర్ డెబ్బై ఆరో జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.